Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో మన ఇంట్లో పిల్లలవి ఇలాంటి టీషర్ట్లు అయితే ఉంటాయి కదా, అవేంటంటే కొంచెం చిన్నగా అయిపోయిన టీషర్ట్లను కానీ, లేకపోతే కొన్ని మంచిగా ఉన్నా కానీ చిన్నగా అయిపోతూ ఉంటాయి, కొన్నేమో మొత్తం పాడైపోయి అక్కడక్కడ చిన్న చిన్న రంధ్రాలు అట్లా పడిపోయిన టీషర్ట్లను మళ్ళీ పిల్లలకైతే మనం వేయలేము, వాళ్ళని ఏం యూజ్ చేయలేం కాబట్టి ఇంకా వేస్ట్గా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా కొంచెం మంచిగా ఉన్న టీషర్ట్లను ఎలా ఉపయోగించుకోవచ్చు, కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న రంధ్రాలు పడ్డ టీషర్ట్లను ఎలా యూజ్ చేసుకోవాలనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. ముందుగా ఒకటి మంచిగా ఉన్న టీషర్ట్ని అయితే మళ్ళీ మనం దీన్ని పిల్లల కోసమే యూజ్ చేయొచ్చు అన్నమాట. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇక్కడైతే ఫస్ట్ నేను మంచిగా ఉన్న టీషర్ట్ని అయితే ఒకటి తీసుకున్నాను. ఇది అసలు ఎక్కడ చినగలేదు, ఎక్కడ చిన్న చిన్న రంధ్రాలు అట్లా ఏమీ పడలేదు. కాకపోతే వాళ్ళకి సైజ్ అనేది రావట్లేదు అనమాట, చిన్నగా అయిపోయింది టీషర్ట్. ఇంకా దీన్ని వేస్ట్గా పక్కన పెట్టేయలేక నేను మళ్ళీ పిల్లలకే దీన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది అయితే చెప్తున్నాను. ఇక్కడైతే నేను ఫస్ట్ ఇలా నేను చూపిస్తున్నట్టుగా మడత పెట్టేసుకోవాలి. తర్వాత మనకి కాలర్ దగ్గర నుండి కొంచెం క్రాస్గా ఇలా హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ కొంచెం ముందు భాగానికి కొంచెం హ్యాండ్స్ కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇలా ముందు భాగానికి ఇలా నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసేయండి. దీనికోసం పెద్దగా టేపు కానీ కొలతలు కానీ ఏమీ అవసరం లేదు. వీటిని మళ్ళీ మన పిల్లలకే వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. అది ఏంటో అనేది చెప్తాను చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా రివర్స్ చేసుకోండి. ఒక్కటే పొర పట్టుకొని ఒకసారి ఇలా రివర్స్ చేసామంటే మనకి ఇక్కడ మనకైతే షేప్ అయితే వచ్చేసింది. అదేంటంటే పిల్లలకే మళ్ళీ మనం దీన్ని షార్ట్ లాగా అయితే కుట్టేయచ్చు అనమాట. ఇక్కడ మనం హ్యాండ్స్ కొంచెం ఎక్కువగా కట్ చేసుకున్నాం కదా, అది కింది భాగానికి వస్తుంది. ఇంకా మనం ఇలా కొంచెం షోల్డర్ దగ్గర నుంచి కొంచెం క్రాస్గా కట్ చేసుకున్నాం కదా, అది పాయింట్ అనమాట, కాళ్ళ వరకు వస్తుంది. మనకి కింద ఉంటుంది కదా టీ షర్ట్ కింద కొంచెం బొద్దులాగా వస్తుంది చూడండి, అదైతే నడుం భాగానికి అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు తర్వాత దీంట్లో నుంచే ఇంకొకటి చిన్నగా ఒకటి పొడవుగా అయితే కట్ చేసుకున్నాను. వేరే క్లాత్ అయితే తీసుకుంటున్నాను, మనకు ఎక్స్ట్రా మిగిలిన క్లాత్. ఇది కుట్టడం నాకు రాదు, ఇది పెద్దగా కుట్టే పని కావచ్చు, ఇంకా ఇలాంటివి కుట్టడం పెద్దగా మనకు అవగాహన లేదు అనుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా మనమైతే దీన్ని కుట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి ఇంట్లో మిషన్ లేదు అనుకునే వాళ్ళు కూడా ఇదైతే కుట్టుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను చూడండి. మిషన్తో పని లేదు, మనకి చేతితో కూడా కుట్టేసుకోవచ్చు. మిషన్ ఉంటే నార్మల్గా మిషన్ మీద పెట్టుకోండి కుట్టు, మిషన్ లేదంటే చేతితో కూడా కుట్టుకోవచ్చు అనమాట. ఇందులో పెద్దగా కుట్టాల్సింది ఏమీ ఉండదు. చాలా సింపుల్గా మనం నేను ఇక్కడ మిషన్తో ఎలాగైతే కుట్టి చూపిస్తున్నానో అలాగే చేతితో కూడా కుట్టేసుకోవచ్చు. ఇక్కడ మనం కొంచెం పాయింట్ దగ్గర, పాయింట్ కాళ్ళ దగ్గర ఉంటుంది చూడండి, దాన్ని ఇలా కొంచెం మలిచి కుట్టుకోవాలి. ఇలా మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్ మీద కుట్టుకోండి, మిషన్ లేదు అంటే మాత్రం కొంచెం ఇలా మలిచి పంపకంలాగా చేసేయండి. కింద కాళ్ళ దగ్గర పంపకంలాగా చేసుకున్నా కూడా మనకి నీట్గానే వస్తుంది. చూడండి, ఇక్కడ నేను కింద కాళ్ళ దగ్గర అయితే ఇలా మలిచి కుట్టుతున్నాను. ఇది మీకు మిషన్ కుట్టడం రాదు, అసలు కుట్టడం మీద పెద్దగా అసలు అవగాహన లేని వాళ్ళు కూడా చాలా సింపుల్గా కుట్టేయచ్చు అనమాట. మిషన్ లేకపోయినా కూడా పర్వాలేదు. మీ ఇంట్లో ఇలాంటి చిన్నగా అయిపోయిన పాత టీషర్ట్స్, మంచిగా ఉన్నవి చిన్నగా అయిపోయిన పాత టీషర్ట్ని ఒకటి తీసుకొని ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. నేను చూపించినట్టుగా కట్ చేసి మీరు ట్రై చేసి చూడండి. చాలా సింపుల్, ఇంతేనా అనిపిస్తుంది. చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు. ఇక్కడైతే ఫస్ట్ నేను కాళ్ళ దగ్గర అయితే మొత్తం మలిచైతే ఒక కుట్టు అయితే వేస్తున్నాను. ఓకే, ఇలా మనం చిన్నగా అయిపోయిన పిల్లలవి టీషర్ట్లను ఇంకా వేస్ట్గా పాడేయలేము, అలాగని వాళ్ళు వేసుకోవడానికి కూడా లేని ఈ మంచిగా ఉన్న టీషర్ట్లను అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం పాడైన టీషర్ట్లను కూడా మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది చెప్తాను. ఇక్కడైతే కొంచెం మనం ఇప్పుడు నేను కాళ్ళ దగ్గర అయితే కుట్టు పెట్టుకున్నాను కదా, ఇప్పుడైతే ఇది మనం హ్యాండ్స్ దగ్గర కొంచెం ఎక్కువగా కట్ చేసుకున్నాం కదా హ్యాండ్స్, అదైతే కిందికి వస్తుందన్నమాట, కింది భాగానికి వస్తుంది. అక్కడైతే ఇంకో కుట్టు వేసుకోవాలి అంతే. ఇంకా నేను ఏమి కుట్టట్లేదు. ఇది చాలా సింపుల్గా మనం చేతితో కూడా కుట్టేసుకోవచ్చు. కాళ్ళ దగ్గర అయితే మలిచి పంపకంలాగా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే మనం హ్యాండ్స్ కొంచెం ఎక్కువగా కట్ చేసుకున్నాం కదా, అది కూడా పెద్దగా ఏమి ఉండదు, కొంచెం ఉంటుంది కాబట్టి అది కూడా మనం చిన్నగా సూది దారంతో ఇట్లా ఒక 2 కుట్లు వేసుకున్నా కూడా మనకు సరిపోతుంది అంతే. ఇంకా నడుం బాగానైతే నేను ఏం కుట్టు వేయట్లేదు, అంతే సింపుల్ ఇంతే. ఇంకా ఓకే, ఇక్కడ నడుం దగ్గర అయితే నేను ఇంకా మనకు ఉంటే ఎలాస్టిక్ పెట్టుకోండి. ఎలాస్టిక్ లేదు, ఒకవేళ ఎలాస్టిక్ పెట్టడం రాదు అనుకునే వాళ్ళు కూడా ఏం ప్రాబ్లం లేదు. మనకి చూడండి ఇలాంటిది ఒకటి ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాను. మనకి ఇందులో డ్రెస్లో నుంచి వచ్చింది ఒకటి ఎక్స్ట్రా పొడుగా క్లాత్ తీసుకున్నాను కదా, అది నాడ కోసం అనమాట. చూడండి ఇక్కడ నేను కింద అయితే కుట్టు పెట్టుకున్నాను కదా, ఇలా ఇదైతే మనం పిల్లలకి మళ్ళీ షార్ట్ లాగైతే కుడుతున్నాము. ఇలాంటి షార్ట్ని మళ్ళీ మనం పిల్లల కోసం తీసుకోవాలంటే ఖచ్చితంగా బయట ఒక 150 200 అయితే ఉంటూనే ఉంటాయి కదా. అలా కాకుండా చాలా సింపుల్గా మనం ఇంట్లోనే దీన్ని అయితే ప్రిపేర్ చేయొచ్చు అనమాట. ఇక్కడ నడుం దగ్గర మనకి పిల్లలకి వేస్తే జారిపోకుండా ఉండడం కోసం మీ దగ్గర ఎలాస్టిక్ ఉంటే అది ఒకవేళ మీకు ఎలాస్టిక్ పెట్టొస్తే ఎలాస్టిక్ పెట్టి కుట్టేయండి, లేదు అనుకుంటే మాత్రం ఇలా సింపుల్గా ఇక్కడ కొంచెం మలిచి ఉంటుంది కాబట్టి అది కొంచెం చిన్నగా హోల్ చేసేసామనుకోండి, మనం మామూలుగా పెట్టుకోట్స్కి నాడ ఎలా కుట్టుకుంటామో అలా కుట్టేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా, చాలా సింపుల్. అసలు ఇంట్లో జస్ట్ ఒక 10 మినిట్స్లో కుట్టుకోవచ్చు. ఓకే, ఇలా చిన్నగా అయిపోయిన పాత టీషర్ట్లని మళ్ళీ పిల్లలకే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఫైనల్గా పిల్లలు వేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేది అయితే చూపిస్తాను చూడండి. లుక్ అయితే చాలా బాగుంటుంది. మనం బయట కొనుక్కొచ్చిన టీషర్ట్లు ఎలా ఉంటాయో, సారీ బయట కొనుక్కొచ్చిన షార్ట్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది చూడండి. ఇక్కడైతే నేను ఇంకా నాడైతే పెట్టేశాను. ఓకే, ఇలా ఫైనల్గా అయితే మనకైతే షార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది పిల్లలు వేసుకుంటే చూడండి ఎలా ఉందనేది. చిన్నగా అయిపోయిన టీషర్ట్లను పిల్లలకే మళ్ళీ ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటిది బయట కొనాలంటే ఖచ్చితంగా ఒక 150 200 లేనిదైతే రాదు కాబట్టి ఇంకా ఇలా అయితే కుట్టుకోవచ్చు అనమాట. ఇది పిల్లలు మన ఇంట్లో ఉన్నా కానీ లేకపోతే ఎక్కడికైనా బయటికి వెళ్ళినా ఆడుకోవడానికి వెళ్ళినా చూడడానికి అయితే బాగుంటుంది, వేసుకున్నా కూడా కంఫర్ట్గా ఉంటుంది వాళ్ళకైతే. ఇలా వేస్ట్ అని చెప్పేసి పక్కన పెట్టేసి ఇలాంటి మంచి టీషర్ట్లను ఇంకా వాళ్ళకు సైజు రావట్లేదు, చిన్నగా అయిపోయినవి అన్నీ కూడా ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇదైతే కొంచెం టీషర్ట్ అనేది కొద్దిగా మంచిగానే ఉంది, కాకపోతే కొంచెం అంతా మాసిపోయి కొంచెం పాడైపోయింది అనమాట. ఇంకా దాన్ని కూడా ఎలా యూజ్ చేసుకోవాలనేది అయితే చెప్తాను. కుట్టుకుంటే దీన్ని కూడా మనము షార్ట్ లాగా అయితే కుట్టుకోవచ్చు. ఇంకా అలా కాకుండా ఇంకొక విధంగా చూపిస్తున్నాను చూడండి. దీన్ని అయితే ఇక్కడ నేను కొంచెం నడుం భాగానికి అయితే కట్ చేస్తున్నాను. దీనికి కూడా ఎలాంటి కొలతలు అవసరం లేదు, ఏం అవసరం లేదు. జస్ట్ ఇలా నేను చూపించినట్టుగా కట్ చేసేయండి అంతే. చాలా ఈజీ అనమాట, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఓకే, దీనికోసం పెద్దగా కుట్టడం రావాలి, మిషనే ఉండాలి అన్నది కూడా ఏమీ లేదు. ఓకే, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా రెండు ముక్కలను అయితే కట్ చేసుకున్నాను ఎక్స్ట్రా క్లాత్ నుంచి. ఇప్పుడు ఇక్కడైతే నేను ఒక చిన్న కుట్టు అయితే వేసుకున్నాను. దీన్ని కూడా మనం చేతు కుట్టు వేసుకోవచ్చు. మనం కొంచెం ఎక్కువగా క్లాత్ తీసుకున్నాం కదా, దాన్ని ఇలా హ్యాండిల్ లాగా అయితే కుట్టేసాను. చూడండి, ఇక్కడ చిన్న బ్యాగ్ అయితే మనకైతే రెడీ అయిపోయింది. దీంట్లోనే మనం ఏవైనా పిల్లలకి సంబంధించిన ఏవైనా వస్తువులైనా పెట్టొచ్చు, వాళ్ళ బొమ్మలు కానీ ఒక చిన్న బ్యాగ్ లాగా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇలా మనం ఇలా టీషర్ట్లని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ప్లెయిన్గా ఉందంటే మధ్యలో ఏదైనా ఫ్లవర్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. తర్వాత ఇంకొకటి, ఇది కొంచెం చినిగిపోయి అక్కడక్కడ రంధ్రాలు పడ్డ టీషర్ట్ అనమాట. ఇంతవరకు అయితే నేను మంచిగా ఉన్న టీషర్ట్ని ఎలా యూజ్ చేసుకోవాలో చెప్పాను కదా. ఇప్పుడు ఇది కొంచెం చిన్నగా చినిగిపోయి అక్కడక్కడ చిన్న చిన్న రంధ్రాలు పడ్డాయి. ఇంకా దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలంటే ముందుగా దీన్ని అయితే ఇలా రివర్స్ చేసుకోండి. ఓకే, ఇలా రివర్స్ చేసుకొని ఇక్కడ మనకి చంక దగ్గర నుండి ఇక్కడ ఒకసారి ఫస్ట్ మొత్తం ఇలా నీట్గా అనుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఇలా ఈ చంక భాగం నుంచి ఇలా కొంచెం కొంచెం క్లాత్ అయితే ఇలా మలుచుకోండి. ఇలా మలుచుకొని దీనికి ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసేయండి. ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటే రబ్బర్ బ్యాండ్ పెట్టేయండి. రబ్బర్ బ్యాండ్ లేదు అనుకుంటే ఇలాంటిది ఏదైనా ఒకటి కొంచెం స్ట్రాంగ్గా ఉన్న ఏదైనా ఒకటి థ్రెడ్ తీసుకొని గట్టిగా ముడి అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేసేయండి. ఇప్పుడు ఇది దీనిలోకి ఇలా లోపల సైడ్ అయితే మనం ఇంట్లో ఉన్న ఏవైనా పాత బట్టలు ఏవైనా ఉంటే అన్నిటినీ కూడా మనం వేస్ట్గా యూజ్ చేయలేని ఏమైనా పిచ్చి పిచ్చి పాత బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టలన్నీ కూడా అందులో పెట్టేసేయండి. ఇది మనకు ఒక చిన్న పిల్లో లాగైతే తయారవుతుంది అనమాట. ఈ చిన్న పిల్లో చూడటానికి కూడా చాలా నీట్గా చాలా అందంగా ఉంటుంది. మనం కొంచెం మంచిగా ఉన్న టీషర్ట్స్ అంటే కొంచెం కలర్ కాంబినేషన్ మంచిగా ఉన్న టీషర్ట్ని తీసుకుంటే చూడటానికి కూడా లుక్ అనేది చాలా బాగుంటాయి. ఇవి ఎక్కడంటే మనము సోఫాలో పెట్టుకున్నా లేకపోతే చైర్లో కూర్చున్నప్పుడు మనకి కొంచెం బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకైతే ఇలాంటి పిల్లోని మనం బయట కొనుక్కొచ్చుకుంటూ ఉంటాము. అలాంటి అవసరం లేకుండా చాలా సింపుల్గా కొంచెం అక్కడక్కడ చిన్న చిన్నగా రంధ్రాలు పడి ఉన్న ఈ టీషర్ట్ని ఇంకా వేస్ట్ అని చెప్పేసి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, ఆ టీషర్ట్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కొంచెం మనం జర్నీలో కార్లో అట్లా వెళ్ళినప్పుడు కూడా దీన్ని మనం తీసుకెళ్ళి కొంచెం బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళైతే ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడడానికి నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను ఇంకా ఏం కుట్టు అయితే అసలు ఎక్కడ కుట్టు అయితే వేయలేదు. ఇక్కడ మనకి కింద అయితే టీషర్ట్ కింద కొంచెం మలిచి కుట్టు వస్తుంది కదా, దాన్నే కొంచెం కట్ చేసి ఇంకా ఇక్కడైతే ఒక నాడలాగైతే ఎక్కించుకుంటున్నాను అనమాట. ఇలాంటి పిల్లోని మనం బయట కొనుక్కోవాలన్నా ఖచ్చితంగా ఒక డబ్బులు అయితే అవుతాయి కదా. అలా కాకుండా చాలా సింపుల్గా అయితే మనం ఇలా పాత టీషర్ట్ని అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఫైనల్గా అయితే లుక్ ఎలా ఉంటుంది అనేది అయితే. ఓకే, ఇలా మొత్తం ఇలా నాడ అయితే ఎక్కించుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇంకా కొంచెం మంచిగా ఉన్నవి, కొంచెం కలర్ బాగున్నవి, ఇంకా కొంచెం డిజైన్ బాగున్నవి టీషర్ట్స్ అయితే మాత్రం ఇంకా చూడడానికి ఇంకా మంచి లుక్ అయితే ఉంటుంది. ఇదైతే నేను చూపించేది పాత టీషర్ట్ అనమాట. ఇంకా ఇది కూడా బాగానే ఉంది. ఇంకా కొంచెం మంచిగా ఉన్నవి అయితే ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి, ఇంకా ఇలా మొత్తం దగ్గరకు అనేసి గట్టిగా ముడి అయితే వేసేసుకోండి, మనకి ఎంత వీలైతే అంత. చూడండి, ఒక చిన్న పిల్లో అయితే మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీని ఎక్స్ట్రా క్లాత్ని కూడా మనం ఇందులోకే పెట్టేసుకున్నాము. దీన్ని ఇలాగే ఉంచుకున్నా పర్వాలేదు, లేదంటే ఏదైనా బ్యాంగిల్ ఉంటే బ్యాంగిల్ క్లాత్ పెట్టేసి కొంచెం డిజైన్ లాగా పెట్టుకోండి చూడ్డానికి బాగుండేలాగా. లేకపోతే ఏదైనా ఒకటి ఇలాంటిది ఏదైనా ఒక క్లాత్ ఉంటే ఆ క్లాత్ అయినా సరే పెట్టుకోండి. ఇక్కడైతే సింపుల్గా నేను ఇలాంటిది ఏదో మనకి దానికి కలర్ కరెక్ట్గా ఉండేది ఏదైనా మంచిగా మ్యాచ్ అయ్యేది ఏదైనా క్లాత్ ఉంటే ఇంకా దాన్ని ఇలా పెట్టేస్తున్నాను. పెట్టేసి ఇంకా అది ఊడిపోకుండా ఇది మనం స్ట్రాంగ్గా పెట్టుకుంటే ఓకే, లేదంటే కొంచెం అక్కడక్కడ చిన్నగా కుట్టులాగా వేసుకుంటే చూడడానికైతే లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి పిల్లోస్ని మనం బయట కొనుక్కునే పని లేకుండా చాలా సింపుల్గా అయితే మనం ఇంట్లో అయితే కుట్టేసుకోవచ్చు. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం ఇంట్లో ఉన్న పాత టీషర్ట్లని పిల్లలకి మళ్ళీ ఎలా యూజ్ చేసుకోవాలి, మనం ఇంట్లోనే మళ్ళీ వాటిని మనం ఎలా ఉపయోగించుకోవాలనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చెప్పాను కదా. నచ్చితే ట్రై చేయండి, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.